ఇంకా చాలండి, ఇది ఒక్క వేసి తీసేస్తా. ఇందులోకి ఇక పల్లీ చట్నీ చేయాలి. ఇంకా సరిపోతాయి నలుగురికి అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో టిఫిన్ బోండా. ఈ బోండా పిండి అయితే మైదా, పెరుగు, వంట సోడా, ఉప్పు అయితే సాల్ట్ ఇంతవరకు కలుపుకోవాలండి. మంచిగా పిండి బాగా కలుపుకొని నేనైతే నైట్ కలిపి పెట్టుకున్నా. ఈరోజు ఇక టిఫిన్కి అయితే బోండా ఇస్తున్నా పిల్లలకి. రవ్వ వేసినండి, ఇది ఇల్లు అయితే రవ్వ వేసిన, ఇడ్లీ రవ్వ అంట, ఇడ్లీ రవ్వ తెప్పించేసిన, మంచిగా వస్తాయి ఇడ్లీ రవ్వ అయితే. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు ఈరోజు. డైలీ పోతూనే ఎవరు వ్యాన్కి, టిఫిన్ చేసి పోతారు ఇక. పక్క అయితే టీ పెడుతున్నా అండి, పక్కన టీ పెడుతున్నా. టైం అవుతుంది పిల్లలకి ఇక. ఫుల్ వీడియోకి సపోర్ట్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, పల్లి చట్నీ. నాకు
డాడీ నేను రెండు జల్లు వేయించుకుంటా.
పల్లీలు అయితే ఎగిపోయినాయి ఫ్రెండ్స్.
మీ క్లాస్ మీ క్లాస్ కాదు కదా? ఎవరు ఏం పేరు ఉండే ఆ పేరు శేఖర్ సారా? శేఖర్ సార్. టోపీ పెట్టుకోండి.
చట్నీ అయితే మిక్సీకి వేసుకున్నాను అండి. వాటర్ వేసుకొని మిక్స్ అయితే పడదాను ఫ్రెండ్స్. చట్నీ అయితే రెడీ అయింది. పోపు పెట్టుకుందని మనకి ఎలా కావాలో అలా కలుపుకోవచ్చు. చట్నీ చూసి కలుపుకుంటా చాలా ఇంత మాత్రం తాలింపు గింజలు, జీలకర్ర, కొంచెం మిర్చి, కొంచెం పై దూరం, కాస్త పసుపు కొంచెం చాలు. చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బోండాలు అయితే మంచి సాఫ్ట్గా మంచిగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. ఆ రోడ్ల మీద షాప్లలో తినే బదులు. మా పిల్లలు అయితే టిఫిన్ చేస్తారు ఇక. తిన్నాక మళ్ళీ పెట్టుకున్నాను పల్లి చట్నీ.
Hi friends.
మంచిగా రవ్వ వేసినాక ఫ్రెండ్స్ మంచి మెత్తగా ఉన్నాయి, గట్టిగా లేవు, మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి.
Super friends.
పెద్ద సైజ్ వేసినా చిన్న సైజ్ వేసిన, కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజ్ వేసిన. ఈరోజు టిఫిన్ అయితే మా పిల్లలకి బోండా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫుల్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ పెడితే ఇప్పటి నుంచి, ఓకేనా? బాయ్ చెప్పున్నాను.
Bye friends.
Bye.